రోహిణీ నక్షత్రంలో పుట్టినటువంటి వారి నక్షత్ర ఫలితాలని చెప్పుకుందాం. వీరు మృదు స్వభావులు, ప్రియభాషి, సత్యశీలి అయి ఉంటారు. సాధారణంగా అబద్ధం పలకరు, సత్యవాదనే జరపాలనేటువంటి జీవనం సాగిస్తూ ఉంటారు. ఒకవేళ పలికిన ఎవ్వరికీ ఇబ్బంది కలిగించినటువంటి కాస్త అసత్యవాదన చేస్తారు. దానివల్ల ఎవరికి ఇబ్బంది ఉండదు. వీరికి ప్రతి విషయంలో అవగాహన, ఖచ్చితమైనటువంటి అభిప్రాయం కలిగి ఉంటుంది. చూడగానే ఒక వ్యక్తిని అంచనా వేయడంలో చాలా దిట్టపరులు. ప్రతి పని యందు ఆచితూచి అడుగు వేయుట వీరికి అలవాటు. చెప్పుడు చెప్పుడు మాటలు అస్సలు వినరు. ఏ విషయమైనా ఒకరు చెప్పారని చేయకుండా స్వయంగా ఆలోచనా శక్తితో ముందుకు వెళ్తారు. ఎదుటి వారిని సమ్మోహితులను చేయగలిగేటువంటి సామర్థ్యము, వాక్చాతుర్యము కలిగి ఉంటుంది. వీరికి శాస్త్ర సాంకేతికమైనటువంటి రంగాలు, పురాణాలు చదవడం, ఇతిహాసాలు తెలుసుకోవడం ఎక్కువగా ఆ విషయాల యందు మక్కువ చూపిస్తూ ఉంటారు. గ్రంథ పఠనం చేయడం ఆసక్తి, ఎన్నో విషయాలు తెలిసిన వారై ఉంటారు. వీరి అంచనాలు, ఊహలు ఖచ్చితంగా జరుగుతూ ఉంటాయి. వీరు సుఖ దుఃఖాలను, కష్ట సుఖాలను సమభావం కలిగి ఉంటారు. దుఃఖం వస్తే కృంగిపోవడం, సుఖం వస్తే పొంగిపోవడం వీరికి అలవాటు ఉండదు. సమభావాన్ని కలిగి ఉంటారు. స్వతంత్ర జీవనం వీరికి అత్యంత ప్రియం. ఒకరి చేతి కింద పని చేయడం అస్సలు ఇష్టం ఉండదు. వీరికి మిత్రులు, బంధువర్గ సహకారం కూడా ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా ఈ నక్షత్రం వారికి పద్నాలుగు నుంచి ఇరవై రెండు సంవత్సరాల కాలం విద్యాభివృద్ధి చాలా విశేషంగా ఉంటుంది. ఇరవై రెండు నుండి ఇరవై తొమ్మిది లోపు వివాహం, సంతానం, వృత్తిలో అనుకూలత. ఇరవై తొమ్మిది, ముప్పై ఒకటి, ముప్పై మూడు సంవత్సరముల యందు వృత్తిలో రాణింపు. నలభై నలభై ఐదు సంవత్సరముల మధ్య గౌరవ ప్రతిష్టలు, లాభాలు. నలభై ఐదు సంవత్సరముల్లో కొంచెం చిన్న చిన్న గండములు గోచరిస్తూ ఉన్నాయి. ఈశ్వరుణ్ణి ఆరాధన చేయడం చాలా అత్యంత విశేషమైనటువంటి యోగదాయకంగా కనిపిస్తూ ఉన్నది. ఉంగరాల్లో జాతి ముత్యము ధరించాలి. వీరి యొక్క అదృష్ట సంఖ్య రెండుగా మనకు జ్యోతిష్య శాస్త్రం సూచిస్తూ ఉన్నది.